వర్క్ చేస్తూ ఎలా ప్రిపేర్ అవ్వాలి, లేదా how to test series work చేసే వాళ్ళు ఎలా రాయాలి. సివిల్ సర్వీసెస్ మిగతా పనులన్నీ మానేసి కూర్చొని చదివితే 2-3 ఇయర్స్ పడుతుంది. కంటిన్యూస్గా చదివితే 2-3 సంవత్సరాలు పడుతుంది. పని చేస్తూ అంటే ఉద్యోగం చేస్తూ చదవాలంటే పరిస్థితి ఎలా ఉంటుందో చెప్తాను. ఉదాహరణకి నా ఎగ్జాంపుల్, నేను ఫస్ట్ టైం సివిల్స్ రాసి పాస్ అయినప్పుడు అదే పనిలో చదివాను. ఆ తర్వాత సివిల్ సర్వీసెస్ కోసం టీచ్ చేస్తూ ఉన్నాను. రెండోసారి రాసినప్పుడు జాబ్కి వెళ్తూ ఎగ్జామ్ ఎల్లుండి ఉందనంగా కూడా ఈరోజు ఈవినింగ్ జాబ్ చేశాను. సో ఒక్కరోజు కూడా హాలిడే తీసుకోలేదు. టీచ్ చేసేదాన్ని, జాబ్ చేసేదాన్ని అండ్ ఎగ్జామ్ రాశాను. ఓకే, దానికోసం ఎగ్జామ్ కోసం సపరేట్గా ప్రిపేర్ అవ్వలేదు. కాకపోతే జాబ్ చేస్తూ ఎగ్జామ్ రాయడానికి మన బేసిక్స్ బాగుండాలి, బేసిక్స్ చాలా బాగుండాలి. ఎలా అంటే ముందు కాన్సెప్ట్స్ అన్నీ వచ్చేసి polity, history, geography, economy, environment ఇట్లాంటి కాన్సెప్ట్స్ అన్నీ వచ్చేసిన తర్వాత అప్పుడు CURRENT AFFAIRS ఎక్కువ దృష్టి పెట్టాలి. CURRENT AFFAIRS చదువుతూ ఎగ్జామ్స్ రాయాలి. బేసిక్స్ రివిజన్ బేసిక్స్ చదువుతూ తర్వాత బేసిక్స్ రివిజన్ చేసుకుంటూ CURRENT అఫైర్స్ని కనెక్ట్ చేస్తూ టెస్ట్ సిరీస్ రాయాలి. కాకపోతే జాబ్ చేసేవాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో చెప్తాను. అంటే మనం ఇంప్రాక్టికల్గా ఆలోచించొద్దు. ఇంప్రాక్టికల్గా అంటే నేను రోజుకి 8 గంటలు జాబ్ చేస్తాను, 8 గంటలు చదువుతాను, 4 గంటలు పడుకుంటాను, ఇంకొక 2-3 గంటలు వేరే పనులు చేస్తాను. ఈ స్ట్రిక్ట్ టైం టేబుల్ రోజు వర్కౌట్ అవ్వదు. వారం రోజులు ఎవరికైనా వర్కౌట్ అవుద్ది. ఒక 5-6 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఎవ్రీడే ఎవరికి ఈ టైం టేబుల్ వర్కౌట్ అవ్వదు. ఎలా ప్రాబ్లమ్స్ వస్తాయో చెప్తాను చూడండి. మనం రోజు 8 అవర్స్ జాబ్ చేస్తున్నాం అనుకుందాం. ఆ జాబ్కి ప్రిపేర్ అవ్వడానికి ముందు 1 అవర్, తర్వాత 1 అవర్ పడుతుంది. ఇది ప్రాక్టికల్. అంటే జాబ్కి వెళ్ళటానికో జాబ్కి ప్రిపేర్ అవ్వటానికో. రెండో ఇష్యూ, మనం ఏమనుకుంటామంటే క్యాబ్లో వెళ్తున్నాం, లోకల్ ట్రైన్లో వెళ్తున్నాం, బాగా ప్రిపేర్ అయిపోతాం అనుకుంటాం. ఒక్కోసారి అవ్వగలుగుతాం. చెవులో ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నాం, వార్తలు వింటాము, న్యూస్ పేపర్ చదువుకుంటూ వెళ్ళటము, ఇట్లా ఒక్కోసారి మనం వింటూ ఉంటాం. కానీ ఏమో తెలుసా, అన్ని సందర్భాల్లో ఇవి కుదరదు. ఎందుకంటే అది హ్యూమన్ మైండ్. హ్యూమన్ మైండ్లో ఏమవుతుంది, జాబ్లో ఆ రోజు ఏదైనా బాస్ ఏదో విజిట్ వచ్చింది, లేకపోతే ఆ రోజు ఒక టార్గెట్ ఉంటుంది. అలా ఉన్నప్పుడు మనం ఈ చదువు మీద ఫోకస్ పెట్టలేం. అలానే చదువుకునే వాళ్ళు కూడా, ఫర్ ఎగ్జాంపుల్ నేను బీటెక్ చదువుతున్నాను, నేను సివిల్స్ పాస్ అవుదాం అనుకుంటాను. బీటెక్ చదివేటప్పుడే మొత్తం సిలబస్ కంప్లీట్ చేయాలి, లేదా మెడిసిన్ చదువుతున్నాను అయిపోవాలి, లేదా ఇంకెక్కడైనా చదువుతున్నాను ఎంబీఏ అది అయిపోవాలి అంటారు. పూర్తి స్థాయిలో అలా అయిపోదు.
పూర్తి స్థాయిలో రెండు పడవల మీద కాలు పెడితే 1 ఇయర్లో అయిపోవడం అనేది జరగదు. సివిల్స్లోనే పూర్తి స్థాయిలో ఉంటేనే 2-3 ఏళ్ళు టైం పడుతుంది. అలాంటిది నేను ఇంకొక ఉద్యోగం చేస్తూ సివిల్స్ ప్రిపేర్ అవుతాను అనేది అంత తొందరగా ఈ క్షణంలో అయ్యే పని కాదు. ఎవరైతే జాబ్ చేస్తూ సివిల్స్ ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారో, ఎవరైతే వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఉన్నారో వాళ్ళకి ఏంటంటే వారంలో 5 రోజులు పని ఉందనుకోండి మీకు జాబ్, సాటర్డే సండేని ఫుల్గా యూజ్ చేసుకోండి. సాటర్డే సండే వచ్చింది ఏదైతే టైం మిగులుతుందో దాన్ని ఫుల్గా యూజ్ చేసుకోండి. లేదా సండే మాత్రమే ఖాళీ ఉందనుకోండి, సండే మాత్రమే టైం టేబుల్ పెట్టుకోండి. అండ్ వర్కింగ్ ప్రొఫెషనల్స్ నేను చెప్పే ఇంకోటి ఏంటంటే, ముందు జాబ్ చేస్తూ ఈరోజు ఈ సంవత్సరం కోచింగ్కి వెళ్ళిపోదాం, నెక్స్ట్ డే చదువుదాం, ఇది ఆలోచించొద్దు. జాబ్ చేసే వాళ్ళకి కోచింగ్కి రమ్మని ఇమీడియట్గా నేను సజెస్ట్ చేయను. సో సాటర్డే సండే కోచింగ్ క్లాసులకి వచ్చేయండి అని చెప్పి సజెస్ట్ చేయను, తప్పది. ఎందుకంటే మీరు జాబ్ చేస్తూ కోచింగ్కి వెళ్తే రివిజన్ చేసే టైం అసలు ఉండదు, ఆ చదివే టైం ఉండదు, ఆ కోచింగ్ తీసుకున్నంతా కూడా వృధా అయిపోద్ది. ఫస్ట్ ఏం చేయాలి, జాబ్ చేసేవాళ్ళు ముందు ఫస్ట్ చేయాల్సిన పని ఏ రోజు న్యూస్ పేపర్ ఆ రోజు కంప్లీట్ చేయాలి. అదైతే ఆపలేం. ఈరోజు న్యూస్ పేపర్ రేపు దాకా ఆపితే అది అవుట్డేట్ అయిపోద్ది. ఈరోజు న్యూస్ పేపర్ రేపు దాకా మీరు ఆపేశారనుకోండి, అది అవుట్డేట్ అయిపోద్ది అనమాట. సో ఈరోజు న్యూస్ పేపర్ ఈరోజు కంప్లీట్ చేయాలి. ఈరోజు న్యూస్ పేపర్ ఈరోజు కంప్లీట్ చేయాలి అంటే ఎంత బాగా చదివే వాళ్ళకైనా గంట గంటన్నర పట్టుద్ది. ఫస్ట్ ఇదైతే చేయాల్సిన పనే. న్యూస్ పేపర్లో ఏం చదవాలి అనేది మీకు చాలా సార్లు చెప్పాను. ఫస్ట్ ఫస్ట్ పేజ్ చదవాలి, తర్వాత ఎడిటోరియల్ పేజ్ చదవాలి, తర్వాత ఈరోజు బాగా CURRENT AFFAIRSలో ఉన్న విషయాలు ఏంటో చూసుకోవాలి. ముందు ఈ అవగాహన అయితే ప్రతి ఒక్కరికి ఉండాలి, జాబ్ చేసే వాళ్ళకైనా చేయకుండా సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకైనా. First thing. రెండోది ఏంటంటే సివిల్స్లో బేసిక్స్. ఈ బేసిక్స్ ఎలా ఉంటాయంటే పాలిటీ, హిస్టరీ, జాగ్రఫీ, ఎకానమీ ఇలా ఉంటాయి. ఈ బేసిక్స్ ఒక్కోటి తీసుకుని కొంత అవగాహన తెచ్చుకోవాలి జాబ్ చేస్తూనే. అవగాహన అంటే ఏంటి, అసలు పాలిటీలో ఏముంటాయి, పాలిటీలో ఫండమెంటల్ రైట్స్ ఉంటాయా, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఉంటాయా, ప్రెసిడెంట్ ఉంటుందా, పార్లమెంట్ ఉంటుందా, లేకపోతే judiciary, supreme court, high courts ఉంటాయా? ఫస్ట్ ఆ స్ట్రక్చర్ని తెలుసుకోవాలి. ఎవరైనా జాబ్ చేస్తున్నా కానీ ఆ స్ట్రక్చర్ని తెలుసుకోవాలి. రెండోది, ఇవి తెలుసుకున్న తర్వాత మీరు డైరెక్ట్గా క్వశ్చన్ పేపర్ చూసారనుకోండి, ఎగ్జామ్ రాయడానికి ఆన్లైన్లోనో ఆఫ్లైన్లోనో, ముఖ్యంగా వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఆన్లైన్లో టెస్ట్ సిరీస్ రాస్తారు. క్వశ్చన్ చూస్తే పిచ్చి భయం వేస్తుంది వాళ్ళకి. ఎందుకంటే మనకి కేవలం ఏబీసీలు వచ్చు, అక్కడ క్వశ్చన్స్ ఏమో UPSC ప్యాటర్న్లో ఉంటాయి, అంత హై లెవెల్లో ఉంటాయి. అది చూసి భయం వేస్తుంది.
సో అది తప్పు. ఫస్ట్ థింగ్, మీరు బేసిక్స్ చదివి అయిపోయిన తర్వాత UPSC పాత క్వశ్చన్ పేపర్స్ తీసుకోవాలి, UPSC ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ తీసుకోవాలి. ఆ ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ తీసుకుని వాటిని సాల్వ్ చేయాలి, సొంతంగా కాదు, ఆ టాపిక్ చదివి సాల్వ్ చేయాలి. అలా last 20 years UPSC question papers solve చేసిన తర్వాత అప్పుడు టెస్ట్ సిరీస్ రాయాలి. అప్పుడు లోపల టెస్ట్ సిరీస్కి ఎంటర్ అయ్యారా కాన్ఫిడెన్స్ పోద్ది, ఉన్న భయం కూడా, ఉన్న లేని భయాలన్నీ వచ్చేస్తాయి, ఉన్న ధైర్యం కూడా పోతుంది. లేని భయాలు వచ్చేస్తాయి, ఉన్న ధైర్యం మొత్తం పోతుంది అనమాట. కాబట్టి చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ బేసిక్స్ చదవాలి, తర్వాత ఎన్సీఈఆర్టీ బుక్స్ చదవాలి కొంచెం, తర్వాత UPSC ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ చూడాలి, ఆ తర్వాత కొన్ని స్టాండర్డ్ బుక్స్ ప్రతి ఒక్కళ్ళు చెప్తారు, ప్రతి ఒక్క ఇన్స్టిట్యూట్లో సిలబస్ బుక్లో ఏ బుక్ చదవాలో ఉంటుంది, ఇవి అందరూ అవి చెప్తారు సేమ్. అవి చదివిన తర్వాత CURRENT AFFAIRS తో కనెక్ట్ చేస్తూ UPSC old question papers practice చేసి ఆ తర్వాత ఎక్కడైనా టెస్ట్ సిరీస్ రాయాలి. అలా చేయకుండా చేస్తే చాలా డేంజరస్. అండ్ ఇంకోటి ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం. మనిషికి 24 అవర్స్ టైంలో 10 గంటలు పడుకోవడానికి కానీ వేరే పనులు కానీ అయిపోద్ది. తర్వాత ఉండేది 14 గంటలు. ఈ 14 గంటలు మన ఉద్యోగానికి వెళ్ళి రావడానికి 10 గంటలు అయిపోద్ది. ఏ ఆఫీస్లోనే మినిమం 8 గంటలు పనిచేయాలి, వెళ్ళి రావడానికి ఇంకో 2 అవర్స్. తర్వాత మనకి మిగిలే టైం ఎంత? 4 గంటలు. ఈ 4 గంటల్ని 7 రోజులు 7 డేస్ లెక్కేసుకున్న ఆన్ అండ్ యావరేజ్, అంటే సండే ఎక్స్ట్రా చదివినా ఆన్ అండ్ యావరేజ్ రోజు 7 డేస్ చదివినా దాదాపు 28-30 గంటలు చదువుతాం. అంటే నెలకెంత? 120 గంటలు. 120 గంటలు. సంవత్సరానికి ఎంత? 1500 గంటలు, అరౌండ్ 1400-1500 అవర్స్. మొత్తం ఒక పెద్ద పరీక్ష పైన బేసిక్ అవగాహన రావడానికి మనకు ఒక 1400-1500 గంటలు పట్టుద్ది. వర్కింగ్ ప్రొఫెషనల్స్ కానీ వర్క్ చేయని వాళ్ళకి కానీ నేను చెప్పే సజెషన్ ఒకటి ఉంది. నాకు ఒక స్టూడెంట్ ఉండేవాడు, తను పాస్ అయ్యాడు అనమాట. తను ఒకటి పెట్టుకున్నాడు లాగ్ బుక్. ఆ బుక్ పేరు లాగ్ బుక్ అనమాట. ఈ లాగ్ బుక్ కాన్సెప్ట్ ఏంటంటే, ఒక బుక్ పెట్టుకుంటాం, రోజుకి ఎన్ని అవర్స్ క్వాలిటేటివ్గా చదివాం, అలా ప్రిపరేషన్ జరిగినంత కాలం మీరు ఒకసారి మేనేజ్ చేయండి, ఒక బుక్ మెయింటైన్ చేయండి. నెలకు ఒకసారి ఆ బుక్ను రివ్యూ చేసుకోండి, దీనిలో ఏమైనా ఇంప్రూవ్ చేయొచ్చా, ఈ టైమింగ్స్లో ఏమైనా మార్పు చేయొచ్చా. ఈ లాగ్ బుక్ కాన్సెప్ట్ వల్ల ఏమవుతుందంటే మనం ఎక్కడ మిస్ అవుతున్నాం, ఏ సబ్జెక్ట్కి ఎంత టైం పెట్టాం, ఏ సబ్జెక్ట్ ఎంత లోతుగా చదివాం, ఏ సబ్జెక్ట్ ఇంకా ఎక్స్ట్రా చదవాలి, లేదా నాకు ఈ సబ్జెక్ట్ తక్కువ వచ్చు, దీని మీద ఇంకా డబుల్ ఎఫర్ట్ ఎలా పెట్టాలి అనేది ప్రాక్టికల్గా మీరు క్వాంటిఫైబుల్ డేటా మీ చేతిలో వస్తుంది. ఓకే, ఇది కొంచెం టఫ్ అనాలిసిస్. యాక్చువల్లీ ఆ స్టూడెంట్ IIT అని అనమాట. తను ఒక మ్యాథమెటికల్ మోడ్లో IIT మోడ్లో చేశాడు, సక్సెస్ అయ్యాడు. కాకపోతే ఆ IIT మోడ్ మీకు వర్కౌట్ అవుతుందో చేసుకోండి. ఈ లాగ్ బుక్ మెయింటైన్ చేయండి. ఖచ్చితంగా ఎవరైతే వేరే పని చేస్తూ చదువుతున్నారో వాళ్ళకి లాగ్ బుక్ ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే సంవత్సరం అంతా మేము చదివేసాం అనుకుంటారు, కానీ వాళ్ళు ఎక్కువ గంటలు చదవరు.
సంవత్సరం అంతా చదివేసాం అనుకుంటారు. అండ్ మీకు ఇంకోటి చెప్తాను, ఇప్పుడు కోచింగ్ సెంటర్ ఉంది. కోచింగ్ సెంటర్లో ఇయర్ ఒక 8 to 9 months, ఒక 8 నుంచి 9 నెలలు కోచింగ్ చెప్పామనుకోండి. కోచింగ్ చెప్పినప్పుడు రోజుకి 4 గంటల యావరేజ్ క్లాస్ జరిగినా దాదాపు 1000-1200 గంటలు కోచింగ్ సెంటర్లోనే సరిపోతుంది. 1000-1200 అవర్స్ కోచింగ్ సెంటర్లో ఒక టీచరు, రకరకాల టీచర్స్ మీకు బ్రెయిన్లో సబ్జెక్ట్ ఎక్కించడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఎంతో కొంత సబ్జెక్ట్ వెళ్తుంది, 50% వెళ్ళినా వెళ్తుంది. ఓకే, సో ఒక కోచింగ్ తీసుకోవడానికి నువ్వు ఇన్వెస్ట్ చేయాల్సిన టైము 1200 గంటలు మినిమం. నువ్వు దాన్ని చదవాల్సిన టైము మినిమం ఒక 5000 అవర్స్ చదవాలి, అప్పుడే సివిల్స్లోకి వెళ్తాం. ఈ టైప్ ఆఫ్ క్వాంటిఫికేషన్ ఎవరు చేయరు. తెలుగులో ఒక సామెత ఉంది, గుడ్డెద్దెల్లి చేలో పడినట్టు ఏదో చదువుతారు చదువుతారు చదువుతారు, కానీ ఎంత క్వాంటిఫై, క్వాలిటీగా ఎంత చదివాం అంటే చదివిన అవర్స్లో ఎంత నాణ్యంగా చదివాం, తర్వాత చదివిన ఎన్ని అవర్స్ చదివాం, ఈ రెండు ఎవరన్నా ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటే, ఒకటి ఎన్ని అవర్స్ చదివాం, రెండు ఆ చదివింది ఎంత ఎఫెక్టివ్గా చదివాం, ఈ రెండు మెయింటైన్ చేసుకుంటే సక్సెస్ అవుతుంది. సో వర్కింగ్ ప్రొఫెషన్స్ ప్రాక్టికల్గా ఆలోచించండి. దాదాపు 5-6 వేల గంటలు ప్రిపేర్ అవుతే సివిల్స్ పాస్ అవుతారు. మీరు సంవత్సరం మొత్తం పెట్టుకున్న ఓ 1400 గంటలు అంటే వర్క్ చేస్తే సివిల్స్ పాస్ అవుతారు, కానీ 4 ఏళ్ళు పడుతుంది, 3 to 4 years. ఈ ఇయర్ వర్క్ చేస్తూ ఉంటాను, నెక్స్ట్ ఇయర్ నేను సివిల్స్ PRELIMS MAINS ఇంటర్వ్యూ టక్క టక్క అయిపోద్దని అనుకోవద్దు. కానీ ఇంకొక సజెషన్ ఉంది, మీరు బేసిక్స్ ప్రిపేర్ అయిన తర్వాత PRELIMS కి 2-3 నెలలు సెలవు, MAINS కి 2-3 మంత్స్ సెలవు పెట్టుకుని చేయొచ్చు. PRELIMS కి 2-3 మంత్స్ సెలవు, MAINS కి 2-3 మంత్స్ సెలవు పెట్టుకుని చేయొచ్చు. నాకు చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళు ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేసేవాళ్ళు చెప్తాను. కొంతమంది ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్, కొంతమంది డిఆర్డిఓ, ఇట్లా రకరకాల పిఎస్యూస్లో పనిచేస్తూ లేదా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో పనిచేస్తూ సివిల్స్ రాసి పాస్ అయిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు ఏం చేశారంటే ముందు సొంతంగా చదివేస్తారు, అంటే చాలా కాలం నేర్చుకుంటారు, 1 year పాటు 1-1.5 year. తర్వాత ఎగ్జామ్ ముందు మాత్రం PRELIMS ముందు 3 నెలలు, MAINS కి PRELIMS రిజల్ట్స్ వచ్చిన వెంటనే లీవ్ పెట్టేస్తారు. అలా పెట్టుకొని చదివితే ఖచ్చితంగా పాస్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. సో మరీ ఎగ్జామ్కి 2-3 ఏళ్ళు లీవ్ కాకుండా PRELIMS కి కొంత సెలవు, MAINS కి కొంత సెలవు పెట్టుకుని చదువుకోండి. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఎవరైతే సివిల్ సర్వీసెస్లో ఒకసారి పాస్ అయ్యారో, ఇప్పుడు ఐఆర్ఎస్ IT వచ్చింది, లేదా ఏ ఆడిట్ అండ్ అకౌంట్ సర్వీస్ వచ్చింది, లేదా ఇండియన్ ఇన్ఫర్మేషన్ సర్వీస్ వచ్చింది, వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ కూర్చుంటారు, వాళ్ళు టకటక నెక్స్ట్ ఇయర్ పాస్ అవుతారు, ట్రైనింగ్లో ఉండి కూడా పాస్ అవుతారు. మీకు తెలిసే ఉంటుంది, 2 years back first ranker Anirudh ఉన్నాడు. అనిరుద్ధ్ ఐఆర్ఎస్ కస్టమ్స్. సో చేస్తూ కూడా వెళ్ళాడు, తను జాబ్ చేస్తూ మళ్ళీ సివిల్స్ రాశాడు. ఎగ్జామ్ ముందు 2 నెలలు సెలవు పెట్టుకుంటారు. వాళ్ళకి ఏంటంటే ఎగ్జామ్ ఎలా పాస్ అవ్వాలో ముందు ఒక అలవాటు అయి ఉంటుంది. ఆ ఎగ్జామ్ ఎలా పాస్ అవ్వాలో ఎలా అలవాటు అవుద్ది, బేసిక్స్ బాగా స్ట్రాంగ్గా ఉంటే ఈ ఇయర్ కాకపోతే ఇంకో ఇయర్ పాస్ అయిపోతారు. సో ఆ బేసిక్స్ ఎలా స్ట్రాంగ్ అవ్వాలనే కాన్సెప్ట్ ఆలోచించుకోండి. ఓకే, సో వర్క్ చేసే ప్రొఫెషనల్స్ ఇమీడియట్గా చేయాల్సిన పని బేసిక్స్ చదువుకోవడం. ఓకే, ఎందుకంటే మీకు ఒక ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం టైం, చాలా తక్కువ టైం ఉంటుంది. మీకు కోచింగ్కి వచ్చి వెళ్ళే అంత టైం ఉండదు. ఈ వర్క్ చేస్తూ కోచింగ్కి వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. I have seen. ఇది ఎలా ఉంటుందంటే, పొద్దున్నే ముఖ్యంగా ఆప్షన్కి వస్తారు, 5ంటికి లెగుస్తారు, 6:30కి 7ంటికల్లా క్లాస్కి వస్తారు, మళ్ళా పరిగెత్తుకుంటూ ఆఫీస్కి వెళ్తారు. కానీ క్లాస్లో చెప్పింది ఎప్పుడు రివిజన్ చేస్తారు? క్లాస్లో చెప్పింది తిరిగి చదవకపోతే 6 నెలల తర్వాత మన బ్రెయిన్లో ఏం మిగలదు. లక్షల మంది కోచింగ్కి వచ్చిన ఎందుకు అందరు పాస్ అవ్వరంటే, చెప్పింది చదివేంత టైం కూడా ఎవరికి ఉండదు. ఇది గుర్తుపెట్టుకోండి. అందుకని ఫస్ట్ బేసిక్స్ నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత ఎగ్జామ్ ముందు సెలవు పెట్టుకుని రాసుకోండి. కానీ ఈ ప్రాసెస్ అవ్వాలంటే 1 ఇయర్లో అవ్వదు, కనీసం 3-4 సంవత్సరాలు పడుతుంది. అదే సివిల్ సర్వీసెస్ అదే పని మీద ఉన్నారనుకోండి, it takes 2 years. సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి యావరేజ్గా 2 ఇయర్స్లో పాస్ అవ్వచ్చు. బాగా గట్టిగా చదివితే 2 ఏళ్ళు. 6 నెలల్లో పాస్ అవుతారని ఎవరు నమ్మొద్దు, ఎవరు చెప్పినా నమ్మొద్దు. ఇయర్ వచ్చేయండి, నెక్స్ట్ ఇయర్ నువ్వు IAS అయిపోతావు అంటే సినిమాలో జరిగిద్ది అది, రియల్ లైఫ్లో అలా జరగదు. ఒకవేళ ఎవరన్నా నేను 1 అటెంప్ట్లో అయిపోయాను, ఇయర్ నుంచి ఇప్పుడు అక్టోబర్లో స్టార్ట్ చేశాను, డిసెంబర్లో స్టార్ట్ చేసి మేలో PRELIMS పాస్ అయినా, ఆగస్ట్లో MAINS రాసాను, అక్టోబర్లో తర్వాత ఇంటర్వ్యూకి వెళ్ళిపోయాను, పాస్ అయిపోయాను అన్నారు అనుకోండి, వాళ్ళు లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ కొంత చదివారు, ఓకే, ఇప్పుడు దాన్ని రిఫైన్ చేసుకున్నారు, అది నిజం, అది నిజం. ఓకే, అంతేగాని వాళ్ళకి సూపర్ న్యాచురల్ కాదు. ఉదాహరణకి అక్షయ్ ఉన్నాడు, మీకు అక్షయ్ తెలిసే ఉంటాడు, IPS వచ్చింది. అక్షయ్ బీటెక్ ఫైనల్ ఇయర్లో బీటెక్ చదువుతూనే 1 ఇయర్ పాటు, అంటే అప్పుడప్పుడైనా కొంత పుస్తకాలు తిప్పాడు, అండ్ CIVILS అంటే ఏంటో తెలుసుకున్నాడు. వచ్చిన తర్వాత ఇక్కడ టెక్నిక్స్ నేర్చుకుని పాస్ అయిపోయాడు. అది అసలు తెలియకుండా ఇక్కడికి వచ్చి 1 ఇయర్లో పాస్ అయిపోతాను ఈ ఫీల్డ్లోకి వచ్చని నేను ఎవరికి ప్రామిస్ చేయను, అలా జరగదు కూడా. అది కల్లో జరిగింది, ఇది నమ్మండి. ఒక్కసారి ఎంటర్ అయిన తర్వాత ఒక 2 ఏళ్ళో 3 ఏళ్ళో పట్టుద్ది. కానీ సీరియస్గా ఎవరిదైనా చదివారో వాళ్ళు నష్టపోరు. ఎంత ఈజీ అంటే గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకోవడం అనేది. CIVILS స్థాయిలో ప్రిపేర్ అయిన తర్వాత ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ అయితే 2-3 ఏళ్ళలో వస్తుంది. ఓకే, బాగా చదివితే CIVILS వస్తుంది. ఒక్కోసారి ఇంటర్వ్యూకి వెళ్ళి పోవచ్చు, మళ్ళీ ప్రయత్నం చేయాలి, మళ్ళీ అయితే గ్యారంటీ వస్తుంది అనమాట. సో ఇలా వర్క్ చేస్తూ చేయాలి అంటే ఇమీడియట్గా డిసెంబర్లో వచ్చేసి నేను ఏ టెస్ట్ సిరీస్ రాస్తే బాగుంటుంది అంటే నేను ఒక సజెస్ట్ చేశాను అనుకోండి, అది రాసినంత మాత్రం పాస్ అయిపోతారు అనుకుంటారా? అంత ఏం ఉండదు, అలా ఏం జరగదు, టేక్స్ టైం. ఓకే, టైం పడుతుంది. ఇది ముందు దీన్ని మీరు రెడీ అవ్వండి, అడ్జస్ట్ అవ్వండి. చాలామందికి ఏంటంటే ఉద్యోగాలు వచ్చేస్తాయి, ఇంట్లో సపోర్ట్ తీసుకుని ఇష్టం ఉండకపోవచ్చు, మనమే ఇంట్లో సపోర్ట్ చేయాల్సిన అవసరం రావచ్చు.
ఆ టైంలో ఉద్యోగం మానేసి చదువుకునే శక్తి ఉండకపోవచ్చు, లేదా ఉద్యోగం మానేసి కోచింగ్లో జాయిన్ అయిపోయి 100% దీనిలో ఉండే శక్తి ఉండకపోవచ్చు. ఆ టైంలో ఒక లాంగ్ టర్మ్ ప్రణాళిక పెట్టుకోండి. ఒక లాంగ్ టర్మ్ ప్రణాళిక అంటే ఒక 3 ఏళ్ళు 2 ఏళ్ళు పెట్టుకుని కొంచెం చిన్న చిన్న మైక్రో ప్లానింగ్ చేసుకోండి. మైక్రో ప్లానింగ్ అంటే ముందు ఈ 2 నెలల్లో ఈ సబ్జెక్ట్ కంప్లీట్ చేస్తాను, తర్వాత ఈ 2 నెలల్లో ఈ సబ్జెక్ట్ కంప్లీట్ చేస్తాను. కానీ ఏది ఎప్పుడు ఏం చేస్తున్నా సరే ఈ కనెక్ట్ మిస్ అవుద్ది, ఏ connect news paper connect miss అవుద్ది. వర్కింగ్ ప్రొఫెషనల్సే కాదు, ఎవరైతే బీటెక్లు వేరే ఏం చదువుతూ వచ్చారో వాళ్ళకు నేను చెప్పేది ఇదే, ఏంటి అంటే మీరు ఈ ఇయర్ వస్తే నెక్స్ట్ ఇయర్ ఇలా పాస్ అయిపోవాలి, 2 years పడుతుంది. కానీ మీరు చేయాల్సిన పని ఏంటంటే ఒక టార్గెట్ పెట్టుకోండి, రోజు ఇంతని కంప్లీట్ చేయండి, వారంలో 5 రోజులను కష్టపడండి CIVILS కోసం. అట్లా ఒక సంవత్సరం అయిన తర్వాత ఒక 3 నెలలు 6 నెలలు మీరు చేసే పనికి చిన్న బ్రేక్ తీసుకోండి. అనుకుంటే కొంచెం బ్రేక్ అయితే దొరుకుద్ది. ఆ బ్రేక్లో మీరు సీరియస్గా ప్రిపేర్ ఇంకో 100% పెట్టండి. అలా 1 year పెట్టండి, అవలైనప్పుడు నెక్స్ట్ ఇయర్ అట్లా చేయండి. అలా చేస్తే కనుక పాస్ అయిపోతారు.